హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే అప్పటికప్పుడు చింతకాయలతో చింతకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా చింతకాయలను అయితే ఒక నాలుగైదు సార్లు అయితే మనము రుద్దుతూ నీట్గా వాష్ చేసుకోవాలండి. మట్టి ఉండకుండా, చింతకాయల్లో అయితే చాలా మట్టి ఉంటుంది కదా, మట్టి ఏమీ ఉండకుండా చేసుకోవాలి. లేదంటే మనకు పచ్చడి కసకసమని ఉంటుంది. చింతకాయ పచ్చళ్ళలోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. అలానే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఆవాలు చిటపటమన్న తర్వాత మనము జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగాక మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం కలర్ మారి కొంచెం మచ్చలుగా వస్తే సరిపోతుందండి. ఆ మాత్రం వేగితే సరిపోతుంది. అందులోనే మనం రెడీ చేసుకున్న చింతకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చింతకాయ పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంతో కమ్మగా ఉంటుందండి. మీకైతే టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఎంతో ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది ఒక ఫ్రిడ్జ్లో పెడితే ఒక ఇరవై ముప్పై రోజుల వరకు, ఒక నెల వరకు అయితే మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి ఇది ఈ పచ్చడిని. ఒక పది పదహైదు నిమిషాల తర్వాత మనకి చింతకాయల్లో చెక్కు, గుజ్జు ఇలా వేరుపడతాయండి. ఇలా వేరుపడినప్పుడైతే మనము స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే చల్లార పెట్టేసుకోవాలండి. అప్పుడే మిక్సీ అయితే పట్టకూడదు. ఇందుకైతే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడుతుందండి. పులుపు ఉంటాయి కాబట్టి చింతకాయలు కొంచెం పచ్చిమిర్చి, ఉప్పు ఎక్కువే పడతాయండి. నేనైతే అన్ని మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్ యాడ్ చేసి మెత్తగా అయితే పచ్చడిని గ్రైండ్ చేసుకున్నానండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత నేను చింతకాయలు ఫ్రై చేసుకున్న బా బాండీ అయితే పెట్టేసి ఆయిల్ వేసేసి పోపు పెట్టేసుకోవాలండి మనం పచ్చడికైతే. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇవైతే నేను యాడ్ చేసుకొని ఇవి వేపేసి పోపు అయితే పెట్టేశానండి. ఈ ఏ పచ్చడికైనా మనము పోపు పెట్టుకునే విధానంలోనే పచ్చడి టేస్ట్ అనేది ఉంటుందండి. కొంచెం ఆయిల్ అయితే తినే వాళ్ళైతే ఎక్స్ట్రానే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేయడం వల్ల పచ్చడి కూడా మనకి చాలా టేస్ట్ వస్తుంది. నేనైతే మిక్సీ వేసుకున్న చింతకాయ పచ్చడి అయితే పోపులో అయితే యాడ్ చేశాను. ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ పచ్చడి అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.